నల్గొండ జిల్లా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం రెండు వందల పన్నెండు మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా వంద పడకల ఆసుపత్రిని ప్రారంభిస్తామని తెలిపారు. ట్రామా కేర్, సిటీ స్కాన్ సౌకర్యాలను కూడా ఏర్పాటు చేశామని అన్నారు.
కర్ర రాచకొండ సైదులు గుడివాడ. తీరుపాటి దిలీప్ గుడివాడ. మన్యం నరేష్ ఇనుపాముల.
లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేసి ఈ అప్పు కూడా అధిక వడ్డీకి తీసుకొచ్చింది. ముఖ్యమంత్రి గారు ఆ వడ్డీ ఎవరైనా తక్కువ వడ్డీకి ఇచ్చేటువంటి వాళ్ళని చూసి ఆ వడ్డీ తగ్గితే ఒక two percent three percent four percent మిలిగితే దాన్ని పెట్టి మనకు ఒక సంక్షేమ పథకాన్ని ఇస్తాము. కాబట్టి మీ అందరూ కూడా మేము చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక స్వేచ్ఛ ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఉంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంచి జరుగుద్ది, కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదవాడి కడుపు గురించి ఆలోచిస్తారు, పేదవాడి కష్టం గురించి ఆలోచిస్తారు, పేదవాడి కన్నీళ్లు తుడిచేటువంటి ఒక ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అందుకే ఈరోజు రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇచ్చిన తర్వాత ఉండటానికి ఇల్లు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేశాం. మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఫస్ట్ విడత ఇచ్చాం. రేపు మార్చి తర్వాత మరొక మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తున్నాయి. అంటే దాదాపు రెండో విడతతో కలిపితే ఏడు వేలు అవుతుంది. మళ్ళీ ఒక ఏడెనిమిది నెలల తర్వాత మళ్ళీ ఒక మూడు వేల ఐదు వందల ఇళ్ళు వస్తుంది. అంటే ఇల్లు లేని పేదవాడు లేకుండా ప్రతి పేదవాడికి విడతల వారీగా ఇల్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోని మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోతూ ఉండనేటువంటి ఒక విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. దాంతోపాటు మనం వంద రోజుల పనికి పోతున్నాం. వంద రోజుల పని సోనియా గాంధీ గారు ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో ప్రవేశపెట్టారు. మన కాడ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అనంతపూర్ నుంచి స్టార్ట్ చేసిండు ఈ పథకాన్ని. ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వంద రోజుల పనిని తీసేయకుండా తీసేయకుండానే ఈ పని నష్టం చేసేటువంటి ఒక పని చేస్తాం. గతంలో వంద రోజుల పనికి కేంద్ర ప్రభుత్వం మొత్తం నిధులు ఇచ్చేది. ఇప్పుడు నేను అరవై శాతం ఇస్తా, నలభై శాతం మీరు పెట్టుకోమని. ఈరోజు మన ఊర్లలో ఉండే ముసలి వాళ్ళు, చేతగానోళ్ళు, జ్వరం వచ్చో ఏదైనా బాధ ఉంటే ఒక అర్ధ గంట అటో ఇటో మనం పనికి పోతే ఆవిడ ఉండేటువంటి మేటో ఫీల్డ్ అసిస్టెంటో మనకు హాజరు చేసేది. ఇప్పుడు ఆయన అట్లా కాకుండా తంబు పెట్టి తొమ్మిది గంటలంటే తొమ్మిది గంటలకే, ఏడు గంటలంటే ఏడు గంటలకే, ఆరు గంటలంటే ఆరు గంటలకే నువ్వు వచ్చి తంబు పెడితేనే నీకు అటెండెన్స్, నువ్వు ఒక్క నిమిషం అటు ఇటు అయినా నీకు హాజరైనని చెప్పేసి చెప్తాం. ఇట్లా అనేక కొర్రులు అనేక కిరికిర్లు పెట్టేసి వంద రోజుల పనిని నిర్వీర్యం చేసి పేదవాని నోట్ల మట్టి కొట్టేటువంటి ఒక ప్రయత్నాన్ని ఇలా దేశంలో ఉండేటువంటి ప్రయత్ ప్రభుత్వం చేస్తాం. దీనికి వ్యతిరేకంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మన నాయకుడు మల్లికార్జున ఖర్గే గారు వీళ్ళందరూ ముందు పడేసి వంద రోజుల పని హండ్రెడ్ పర్సెంట్ కొనసాగవలసిందే, వంద రోజులను ఇంకా నూట ఇరవై నూట నలభై రోజులు చేయాలి కానీ దీన్ని తీసేయటానికి వీల్లేదు అని చెప్పేసి మన ఎంపీలు మన వాళ్ళందరూ కూడా కొట్లాడతారు. కాబట్టి మీరందరూ కూడా నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం మన కోసం, మన సంక్షేమం కోసం, మన రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉండ్రు. వాళ్ళని మీరు దీవించండి, ఆశీర్వదించండి.
ముందంజలో ఉండడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని ఈ సందర్భంగా మీ అందరినీ గుర్తు చేస్తున్నా. ప్రజల కోసం, ప్రజల మధ్య, ప్రజలే తీతంగా పనిచేస్తున్నటువంటి నాయకుని మీరు ఏనాడు మర్చిపోరాదు. సరే, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వారి బాధ్యత, కానీ మీ కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అర్ధరాత్రైనా అపరాత్రైనా ఏదైనా నిలబడేటువంటి నిఖార్సైనటువంటి నాయకుడు వేముల వీరేశం గారని ఈ సందర్భంగా గౌరవంగా మనందరం కూడా చప్పట్లు కొట్టి వారిని అభినందించాలి. అందుకోసమే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అన్నిటిని మీరు బీరే బేరీజు వేసుకోవాలి. గత పది సంవత్సరాల్లో ఏం జరిగింది, మరి ఇప్పుడు ఏం జరుగుతుంది, మరి ప్రజల కోసం ఎవరు పనిచేస్తుర్రు, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉన్నారని చెప్పేసి మీరు ఆలోచన చేయమని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ వచ్చిన కానించి మీకు అందిన కార్యక్రమాలను మీరు నెరవేర్చుకోండి. ఇంటికి పోయిన తర్వాత ఆలోచన చేయండి. ఏ రేషన్ కార్డు ఎవరి కాలంలో వచ్చినాయి, మరి డబల్ బెడ్రూమ్ ఇళ్లతో ఎవరిని మోసం చేసిండ్రు, ఇది ప్రజలు ఆలోచన చేయాలి. కొత్త రోడ్లు ఇప్పుడు ఎలా వచ్చాయి, కొత్త స్కూళ్ళు ఏ రకంగా వస్తూ ఉన్నాయి, అన్ని కార్యక్రమాలు మీరు ఆలోచిస్తే పది సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి ఒక పక్క, ఈ రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈనాడు వీరేశం అన్న నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని మీరు చూడవలసినటువంటి అవసరం ఉంది. అందుకోసమే సోదరులారా, ఇవాళ ముఖ్యమంత్రి గారితో కొట్లాడి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అది రోడ్లే కానీ, రేషన్ కార్డులే కానీ, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళే కానీ, ఇవాళ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందుతున్నటువంటి పథకాలే కానీ, ఇవన్నీ రాష్ట్రంలో నెంబర్ వన్ ఉందంటే అది వేముల వీరేశం గారిని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, రాబోయే రోజుల్లో వారి వెంట నడిచి వారి యొక్క ఆశీర్వాదం మీకుండాలని, అదేవిధంగా మీ ఆశీర్వాదం ఇవాళ మనకున్నటువంటి శాసనసభ్యులు గారిని మీరు ఆశీర్వదించాలని, మీ కొడుకులాగా మీ బిడ్డ లెక్క మీ ముందుకు వస్తున్నటువంటి నాయకుడిని మరోసారి కూడా మీరు తప్పకుండా గుండెల్లో పెట్టుకొని మీరు ముందుకు తీసుకుపోవాలని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు.